నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నిర్గమకాండం 20 అధ్యాయం 12 వచనం. తండ్రి ప్రేమ కనబడదు, అది అర్థం కాదు. ప్రేమ అనురాగాలు, ఆప్యాయతలు, అనుబంధాలు మధ్యతరగతి లేక బీదవారి మధ్యలోనే ఎక్కువగా కనిపిస్తుంటాయి. నాన్న చాలి చాలని బ్రతుకుతూ కుటుంబ భారాన్ని మోస్తూ ఏ లోటు లేకుండా కష్టపడి భార్య బిడ్డలను పోషిస్తున్నప్పుడు తన కష్టమంతా మర్చిపోయి తృప్తి చెందుతూ ఉంటాడు. కన్నబిడ్డలు ఇతరులకు సరిపోల్చుకుంటూ ప్రక్కింటి వారిని చూడు, వాళ్ళ డాడీ ఏ కొదువ లేకుండా పోషిస్తున్నాడు, వారికి కార్లు, బంగ్లాలు, ఆస్తి సంపద ఉన్నాయని తండ్రిని నిలదీస్తూ ఉంటారు. ధనం కన్నా మాదిరి ప్రాముఖ్యమైనది. కష్ట సుఖాలు ఎరిగిన వాడు ధన్యుడు. చాలాసార్లు నేను గొప్ప కుటుంబంలో పుట్టి ఉంటే ఎంత బాగుండును అని అనుకుంటూ ఉంటారు. ప్రేమను, త్యాగమును, అనుభవమును ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేవు. నీ తండ్రి నీకు ఆస్తిని ఇవ్వకపోవచ్చు, కానీ గొప్ప మాదిరిని ఇచ్చాడు. నీ తండ్రి ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుము. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు నీకు దీర్ఘాయుషును దయచేయునుగాక. ఆమేన్.